మాత్రం మర్చిపోకూడదు. ప్రతిరోజు తినిపించాలి. ఏదో వాళ్ళకి అట్లా వేసి పళ్ళెంలో వేసి అట్లా ఇవ్వడం కాదు, మనం జాగ్రత్తగా శ్రద్ధగా తినిపించాలి. లేకపోతే ఏమవుతుందంటే ఈ 2 సంవత్సరాల లోపే పెరుగుదల అనేది తగ్గిపోతుంది. తల్లులు శ్రద్ధగా తినిపించకపోతే పెరుగుదల లోపిస్తుంది. 6 నెలల వరకు మాత్రం ఆ పాలలో ఆరోగ్యకరమైన అన్ని పోషకాలు ఉంటాయి. బిడ్డ పెరగడానికి కావాల్సిన పోషకాలన్నీ 6 నెలల్లో వచ్చే పాలలో ఉంటాయి. 6 నెలలు నిండిన తర్వాత వచ్చే పాలలో పోషక పదార్థాలు తక్కువ ఉంటే పాల యొక్క రావడం కూడా పాల యొక్క శాతం తగ్గుతుంది. కాబట్టి మనం అన్నం తినిపిస్తాం. అన్నం తినిపిస్తూ అప్పుడొకసారి అప్పుడొకసారి పాలు ఇవ్వాలి, కానీ మొత్తం పాల మీదే ఉంటుంది. ఏమవుతుందంటే ఈ 2 సంవత్సరాల్లో పిల్లలే శామ్ మ్యామ్లోకి తగ్గిపోతున్నారు, బరువు తగ్గిపోతున్నారు. మీరు ఆ 2 వాళ్ళు రేపు ఆరోగ్యవంతమైన బిడ్డలుగా పెరగడానికి ఒక పిల్లకి బాలామృతం ఇస్తాం, తెలుసు కదా. ఎట్లా తినిపిస్తారు బాలామృతాన్ని? దాంట్లో ఆ బిడ్డ పెరుగుదలకు కావాల్సిన పోషక పదార్థాలన్నీ ఉంటాయి. చాలా న్యూట్రిషియస్ ఫుడ్, అది ఎక్కువ పోషకాలు ఉంటాయి బాలామృతం. అది తినిపించుకుంటూ మళ్ళీ మామూలుగా మనం తినిపించే అన్నం కూడా తినిపించాలి. అంతేగాని తల్లిపాలు తగ్గించడం కోసమని అదనపు ఆహారం తినిపిస్తే 2 ఏళ్ల వరకు ఆరోగ్యంగా పెరుగుతారు. కాబట్టి మీరందరూ
దానికి మనం ఇక్కడ 7వ వార్డు 23వ వార్డు కలిపి ఇక్కడ చేసుకుంటున్నాం. ఇక్కడికి వచ్చినటువంటి మన పెద్దలు మన సిడిపిఓ మేడం గారికి, సూపర్వైజర్ మేడం గారికి, అంగన్వాడీ టీచర్స్, ఇక్కడ వచ్చినటువంటి తల్లులకు అందరికీ నమస్కారాలు. ఈరోజు అంటే ఈ పోషణ పక్షం అంటే ఇప్పుడు మేడం మొత్తం చెప్పారు, ఇద్దరు మేడాలు మొత్తం చెప్పారు. కానీ ఒక చిన్నగా 15 రోజులు మనం దీనికి ఏ గర్భిణీ స్త్రీ అయితే ఎవరైనా పోషకాహార లోపంతో బాధపడ్డా సరే మంచి ఆహారం తీసుకోవాలి. పోషకాహారం అంటేనే మంచి ఆహారం. మంచి ఆహారం ఎట్లా తీసుకోవాలి ఏందనేది మేము అంగన్వాడీ టీచర్స్ అందరికీ ఇక్కడ ఉన్నటువంటి తల్లులందరికీ చెప్తున్నాము. కానీ మళ్ళీ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం మనకి ఈ పోషణ పక్వాడ అనే ప్రోగ్రామ్ ఉంది కాబట్టి దీన్ని కూడా మనం చెప్పుకోవాలని ఈ ప్రోగ్రామ్ నిర్వహించడం జరిగింది. బిట్టి కొడుతుందా మా టీచర్ రోజు చెప్తుంది.
విధానం పెట్టుకోండి. ఈ సంవత్సరం యొక్క థీమ్ అది.
ఎంత ఉండాలి మరి?
ఏమో వయసు ఎంతరా?
ఎంత ఏజ్ ఎంతరా?
5 ఉన్నది. 90.9.
అది ఏం కాదు, నిల్చోట్టు ఎవరేమన్నారు.
అంకుల్ చూడు.
ఉండు కన్నయ్య.
అమ్మ నీ కళ్ళ బిల్లు, నీ కళ్ళ బిల్లు.
నాని కన్నయ్య.
చేతులు.
కొంచెం నడు.
పారా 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 ఇటుగా పారా.
రెండు శ్లోకాలు చెప్పు.
సరే, ఏ మీరు చెప్పండి.
సరైన పోషణ, సరైన పోషణ,
ఆరోగ్య తెలంగాణ, ఆరోగ్య తెలంగాణ.
డబ్బాకు వద్దు, అమ్మ పాలు ముద్దు. 6 నెలలు కేవలం బిడ్డ పుట్టిన 6 నెలలు కేవలం తల్లిపాలు మాత్రమే తాగించాలి.
తల్లిపాలు మాత్రమే పట్టించాలి.
ఏ ఇతర పదార్థాలు తాగించకూడదు.
అంతే.
అన్నం అనాలి. ఆకుకూరలు తినండి, ఆరోగ్యంగా ఉండండి.
ఆరోగ్యంగా ఉండండి.
యాపిల్ కన్నా జామ మిన్న.
బిడ్డ పుట్టగానే ముర్రుపాలిస్తారా?
బిడ్డ పుట్టగానే గంటలోపు ముర్రుపాలు తాపించాలి.
దారితీస్తాయి. ఈ మనకు వచ్చినటువంటి ఈ శిశు మరణాలు ఏవైతే ఉన్నాయో దీనిలో భాగంగానే ఎక్కువగా మనకి జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ 1000 దినములు 1000 రోజులు అనేది తీసుకురావచ్చి దీని ప్రాముఖ్యత మీ అందరికి తెలియజేస్తే, అంటే ఎవరైతే ప్రెగ్నెంట్ ఉన్నారో, ఎవరైతే 2 సంవత్సరాల్లో పిల్లలు ఉంటా ఉన్నారో ఈ పిల్లల గురించి మీరు ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఈ శ్రద్ధ దేని పట్ల వహించాలి అంటే పిల్లలకు ఇచ్చేటువంటి పోషక పదార్థాల మీద ఎక్కువగా మనం శ్రద్ధ చూపించాలి. అంటే పోషణ లేకపోవడం వల్ల వారు అతిగా ఎక్కువగా రోగాల బారిన పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీ పిల్లలలో కూడా ఎవరికైనా త్వరగా ఇలా ఇలా అవుతుంది అంటే మీరు అబ్జర్వ్ చేయాల్సిన కాన్సన్ట్రేషన్ ఏంటంటే ఎప్పుడు హాస్పిటల్కి ఎంత మంచి హాస్పిటల్కి తీసుకెళ్దామా లేకపోతే ఎటువంటి దానికి తీసుకెళ్దామనే ఆలోచన కంటే ఈ పిల్లవాడికి మనకు సరైన పోషణ అందించట్లేదు అనేది ఫస్ట్ మనకు అవగాహన రావాలి. పిల్లలకి వీడు తక్కువ బరువుతో పుట్టాడు కాబట్టి వీడికి ఎక్కువ అట్లా వస్తుంది. ఇది ఏంటంటే మనకు తరతరాల నుంచి మన నాయనమ్మలు వాళ్ళు వీళ్ళు ఇట్లనే చెప్పుకుంటా స్టార్ట్ అయ్యారు. అంటే పిల్లవాడి పోషణ గురించి అయితే మనకు ఎవరు మన ఇళ్ళలో ఎవరు చెప్పరు.
పుట్టిరు కదా అని చెప్పేసి అనుకుంటే
అందుకే ఇప్పుడు మీ కూతుర్లకి మీకు తినిపించాలి.
అలాంటివి తినిపించాలి.
పండ్లు వాళ్ళు తెచ్చేటప్పుడు ఇంకా పండ్లు ఆడ తెచ్చి పెడతారు. మొగళ్ళు కావాలంటే మొగళ్ళు అమ్మకు భయపడేది,
ఇక అప్పటి అమ్మ మాట అండి, ఇప్పుడు కోడలు మాట్లాడు. ఇప్పుడు చెప్పండి, ఇక ఇప్పుడు చెప్పండి మీరు కూడా.
తీసుకొచ్చి ఇచ్చేది.
ఇప్పుడు భయపడే కోడళ్ళు ఉన్నారా?
ఇప్పుడు భయం లేదు.
అత్తమ్మల్ని భయపెట్టిస్తారు.
అప్పట్లో చూసిరా, అప్పట్లో వాళ్ళకేమో పెట్టక బాధ వాళ్ళకి.
పెట్టక
ఇప్పుడు మనకి అన్ని ఎక్కువై, అంటే మనకి పండ్లు, అన్ని ఆహారాలు, ఆకుకూరలు అన్ని ఉండి కూడా మనకి తినడానికి బరువై సార్ చెప్పినట్టు బయట ఫుడ్కి అంటే జంక్ ఫుడ్స్, పిజ్జాలు, బర్గర్ ఇష్టపడుతున్నారు.
అరే మేము కనలేదురా, నీ పిల్లల తెచ్చి పెట్టుకోకరా లేదు.
కాబట్టి దయచేసి అలాంటివి మానుకోండి. నేను ఒక్కటే చెప్తా, సార్ చెప్పిన దాంట్లో మొత్తం ఆ రుచి అనేది నాలుకకి మాత్రమే. మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే రుచిని పట్టించుకోకూడదు, నాలుక వరకే ఉంటుంది. కడుపులోకి పోయినాక ఎంత రుచిగా ఉందో తెలుస్తుందా? నాలుక వరకు మాత్రమే రుచి అనేది మనకు తెలుస్తుంది. కాబట్టి ఇంత చక్కగా వివరించిన మన డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ కృష్ణ సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ
ఇప్పుడు బాలింతలకు, పిల్లలందరికీ లైక్ పోషణ పక్షం శుభాకాంక్షలు. సో ఇప్పుడున్న ఫుడ్స్ మీరు చూసుకున్నట్లయితే మన అంగన్వాడీ సెంటర్ ద్వారా మనం ఒక్క మధ్యాహ్నం టైంలో ఒక సంపూర్ణ భోజనం అందిస్తున్నాం. సో అందరూ అది వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అండ్ నెక్స్ట్ 7 నెలల నుంచి 3 సంవత్సరాల పిల్లలకి మనము ఎగ్స్ ఇస్తున్నాము, ప్లస్ బాలామృతం ప్యాకెట్ ఇస్తున్నాము, అది కూడా తీసుకోండి. అండ్ ఇక్కడ వచ్చిన బాలింతలకు నేను చెప్తున్నాను, గర్భిణీలైనా బాలింతలైనా మీరు చేయండి. బయట నుంచి బయట ఫుడ్స్ ఏవి వాళ్ళకి ఇవ్వకైనా సరే టేస్ట్ బాగుంటది. ఏ ఫుడ్ అయినా మీకు షుగర్ స్వీట్ ఉన్నాయన్నీ ప్రిఫర్ చేస్తారు, ఇష్టంగా తింటారు, చాలా ఇష్టంగా తింటారు. దాంట్లో ఓన్లీ క్యాలరీస్ వస్తాయి మీకు, అంటే కేవలం ఎనర్జీ వస్తుంది. ఎనర్జీ రావడం వల్ల కొంచెం ఒళ్ళు పెరుగుతుంది తప్ప మీకు లోపల సూక్ష్మ పోషకాలు అనేవి రావు. సూక్ష్మ పోషకాలు రాకుంటే ఏంటి, పిల్లలు మీకు చిన్నప్పుడు కొన్నిసార్లు ఏంటంటే కొంతమంది పిల్లలు మంచి వెయిట్ ఉంటారు, చబ్బి చబ్బిగా ఉంటారని చెప్పేసి మంచిగా మనం ఇంట్రెస్ట్ గా పిల్లలు రాగానే గిచ్చుదాం మంచిగా ఆడుకుంటాం. కానీ వాళ్ళలో ఏంటంటే సూక్ష్మ పోషకాల లోపం ఉంటది. సో వాళ్ళు పెరిగే కొద్దీ ఏమవుతుంది, వాళ్ళలో ఆ సూక్ష్మ పోషకాల లోపం ఉండడం వల్ల ఇప్పుడు కృష్ణ చెప్పినట్టు చిన్న చిన్న డిజార్డర్స్ అనేది వస్తుంది. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే చాలా వరకు లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అనేది వస్తున్నాయి. లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అంటే ఏంటి, ఫ్యూచర్ లో మనకి హార్ట్ ప్రాబ్లమ్స్ రావచ్చు, లంగ్ ఇష్యూస్ రావచ్చు, ప్లస్ ఒబెసిటీ. ఈ మధ్య చాలా మంది ఊబకాయంతో అనేది మనం చాలా చూస్తున్నాం, డయాబెటీస్ కూడా చాలా చూస్తున్నాం. కేవలం 30-40 ఇయర్స్, 35 దాటిందంటే 35 సంవత్సరాలు దాటంగానే ఈ డిజార్డర్స్ అన్ని బాగా కనిపిస్తున్నాయి. హైదరాబాద్ లో చూసుకుంటే మీరు చాలా హాస్పిటల్స్ లో డయాబెటీస్ వాళ్ళు, క్యాన్సర్ పేషెంట్స్, నెక్స్ట్ ఇదేంటి కిడ్నీ డిజార్డర్స్, ఇవన్నీ చాలా ఎర్లీ ఏజెస్ లో వస్తున్నాయి. ఇంకొకటి, ఒకప్పుడు అమ్మ మీ ఏజ్ లో అప్పట్లో ఏంటంటే చాలా మంది ఇట్లా 70-80 ఇయర్స్, 90 సంవత్సరాలు, 100 సంవత్సరాలు బతికిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇప్పుడున్న జనరేషన్ లో మీరు చూసుకుంటే మాక్సిమం 60 నుంచి 70 సంవత్సరాలు. ఇంకొకటి 30 సంవత్సరాలు దాటంగానే చాలా మందిలో ఈ మధ్య హార్ట్ అటాక్స్ కూడా వస్తున్నాయి. అంత చిన్న ఏజ్ లో 30 ఇయర్స్ ఏజ్ లోనే హార్ట్ అటాక్స్ అనేది వస్తుంది. ఇంకొకటి, అప్పట్లో మీరు అన్నారు మేము అప్పట్లో ఓన్లీ రైస్ ఒక్కటే తినేది, వేరే ఏవి తినలేదు. కానీ మీకు అప్పుడు వచ్చిన రైసే చాలా ప్యూర్ గా ఉందమ్మా. అంటే చాలా మంచి, ఎలాంటి బయట నుంచి ఏమంటారు పెస్టిసైడ్స్ అవి లేకుండా మంచి ఫుడ్ అది. ఇప్పుడున్న ఫుడ్ లోనే చాలా వరకు ఏంటంటే రకరకాల ఏదైనా ఒక ఫుడ్ బయట మీకు దొరికే ఏ ఫుడ్ అయినా కూడా దాంట్లో ఏంటంటే కలర్స్ యాడ్ చేస్తారు, మంచి కలర్ కనిపించడానికి కలర్ యాడ్ చేస్తారు, నెక్స్ట్ ప్రిజర్వేటివ్స్ యాడ్ చేస్తారు. ఇప్పుడు మీకు షాప్ లో వెళ్ళగానే ఒక 6 మంత్స్ మీరు దాని మీద చూస్తారు కదా, ఎక్స్పైరీ డేట్ ఉంటది. ఏదైనా ప్రోడక్ట్ తీసుకున్నప్పుడు ఇది ఎన్ని నెలలు ఉంది, ఇంకొక 6 నెలలు ఉంది, 6 నెలలు అది ఉండాలి అని అంటే దానికి ఖచ్చితంగా ఏదైనా ఒక ప్రిజర్వేటివ్స్ యాడ్ చేస్తారు. సో ఈ ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయడం వల్ల ప్లస్ కలర్ మంచి కనిపించడానికి కలరింగ్ ఏజెంట్స్ యాడ్ చేయడం వల్ల మీకు మొత్తం కంటామినేషన్ జరుగుతుంది. సో ఇవన్నీ కూడా క్యాన్సర్ కారకాలు. ఇంకొకటి.